హలో అండి, welcome to Swara Madhuri. ఈ రోజు మనము మహాశివరాత్రి సందర్భంగా మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇదే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారంటే different tour and travel information గురించి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. For travel content మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు, అసలు పురాణాల గురించి దీనికి సంబంధించి ఏమంటున్నాయో మనం తెలుసుకుందాము. శివరాత్రిని శివుడి భక్తులంతా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నియమనిష్టలతో పూజలు చేస్తారు. పైగా శివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. భక్తులు కూడా ఉదయాన్నే తలస్నానం చేసి ఆలయాలకు వెళ్లి పూజలు చేసి శివనామస్మరణలో మునిగి తేలుతూ ఉంటారు. ఆ రోజల్లా శివుడికి భక్తులు ఏది కోరుకుంటే అది జరుగుతుందని భావిస్తూ ఉంటారు. అంతటి పవిత్రమైన రోజు అసలు ఎందుకు జరుపుకుంటారన్న విషయం మనం తెలుసుకుందాము. శివరాత్రి రోజున శివుని అభిషేకం చేయడం అనేది అత్యంత పవిత్రమైనదిగా జ్యోతిష్య శాస్త్రం అనేది మనకి తెలియజేయడం జరుగుతుంది. అందుకే ప్రతి సంవత్సరం బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినం చేసుకుంటారు. ఉపవాసం చేసి శివజాగరణతో భక్తులు శివారాధన చేస్తారు. అలాంటి ఈ రోజు శివరాత్రి ఎందుకు జరుపుకుంటామన్నది తెలుసా? మనకి పురాణాల్లో ఈ పర్వదినానికి సంబంధించి అసలు ఈ ప్రత్యేక పండుగని ఎందుకు జరుపుకుంటారు అన్నది మనకి కొన్ని రీజన్స్ ఉన్నాయి, పురాణాల్లో చెప్తున్నాయి. సో ఒకటి తర్వాత ఒకటి ఏంటి అనేది నేను లిస్ట్ అవుట్ చేస్తాను. దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు మన పురాణాల్లో ఎందుకు మనకి ఈ రోజు అనేది ఇంత స్పెషల్ అనేది తెలుసుకుందాము. మొదటిది క్షీరసాగర మథనం. పురాణ కాలంలో దేవతలు అసురులు కలిసి అమృత కోసం క్షీరసాగర మథనం చేశారు. ఆ క్రమంలో ముందు బయటకు వచ్చిన గరళాన్ని శివుడు మింగేశారు. ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరమంతా వ్యాపించి ప్రమాదం ఉండేది. అందుకు ఆయనకు నిద్ర రాకుండా దేవతలు అసురులందరూ కలిపి 5 జాముల కాలం ఏకదాటిగా ఆడిపాడతారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడిపాడిన 5 జాముల కాలాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. ఆ రోజు ఉపవాసం జాగరణతో భక్తులు శివారాధన చేస్తారు. ఆ గరళాన్ని కంఠంలోనే దాచుకోవడం వల్ల ఈశ్వరుడు నీలకంఠుడయ్యాడు. ఇది ఒక వన్ ఆఫ్ the reason అనమాట ఎందుకు మనము శివరాత్రి చేసుకుంటాం అన్నది. రెండోది మనం తెలుసుకుందాము. రెండోది లింగోద్భవం. నేను గొప్ప అంటే నేను గొప్ప అని బ్రహ్మ విష్ణువులు గొడవలు పడుతుంటే వారి తగువును తీర్చడానికి శివుడు లింగాకారమై మళ్లీ పుట్టిన పర్వదినాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివుడు మహాలింగ ఆకారంలో ఉద్భవించి ఉంచడానికి వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాము. సకల జీవరాశులు తలరాతలు రాసేది నేను, సృష్టిని సృష్టించేది కాబట్టి నేను గొప్పని బ్రహ్మ. నువ్వు కూర్చున్న చోట నుంచి ఎటు వెళ్ళవు, కాళ్ళు కదపకుండా తలరాతలు రాస్తే సరిపోతుందా? లోకాలన్నీ తిరిగి రకరకాల అవతారాల్లో పర్యవేక్షిస్తూ ఉండేది నేను అని అంటాడు విష్ణువు. వీరి తగు ఎంతకీ తెగకపోవడంతో దాన్ని తీర్చేందుకు మహాశివుడు రంగంలోకి దిగుతాడు. ఒక్కచోటే అగ్నిస్తంభం ఉంటుంది అని ఉందని, దాన్ని ఆది అంతములు ఎవరు కనుక్కుంటారో వాళ్ళే గొప్ప అని చెప్పడం జరుగుతుంది శివుడు అన్నమాట. ఆ విధంగా లింగోద్భవం అనేది జరుగుతుంది. అగ్నిస్తంభం అద్యంతలు తెలుసుకోవడానికి బ్రహ్మ విష్ణువు బయలుదేరతారు. ఆది కోసం బ్రహ్మ, అంతం కోసం విష్ణువు బయలుదేరతారు. ఎంత ప్రయత్నించినా దాన్ని కనుక్కోలేక విష్ణుమూర్తి ఓటమిని అంగీకరించి శివుడి దగ్గర బయలుదేరతాడు. దారిలో బ్రహ్మ కామదేవును మొగలి పువ్వును చూసి అగ్నిస్తంభం మొదలు కనుక్కున్నా అని చెప్తాడు. ఇద్దరు ఒకే చోట చేరిన తర్వాత అగ్నిస్తంభం తానేనని, దానికి ఆద్యంతలు లేవని చెప్తాడు శివుడు. దీంతో తమకంటే శివుడే గొప్పని గ్రహించిన బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న శివుడిని పంచాక్షరి మంత్రంతో ధ్యానించి మారేడు దళాలతో అర్చిస్తూ ఉంటారనమాట. ఈ విధంగా ఆయనే గ్రేట్ అని వీళ్ళిద్దరూ ఒప్పుకోవడం జరిగింది. అలాగే ఆ గొడవ అనేది స్టాప్ అయిపోతుంది. వెంటనే శివుడు ప్రత్యక్షమై అన్నీ నేనే, అంతటా నేనే, నన్ను పూజించిన వారికి నా అండ ఎప్పుడూ ఉంటుంది అని చెప్తాడు. అదే శివరాత్రి. శివుడు లింగ రూపంలో ఉద్భవించిన రోజు మాఘమాసం ఆరుద్ర నక్షత్రంలో శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని చెప్తారు, భావిస్తారు. నాటి నుంచి ప్రతి మాఘమాసం అమావాస్య రోజున మహాశివరాత్రి పర్వదినాన్ని ఆచరిస్తూ ఉంటారు. శివలింగానికి రుద్రాభిషేకం చేసి ఉదయం నుంచి ఉపవాసం ఉండి జాగారం చేసి అంతా మంచి జరుగుతుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారనమాట. చూసారు కదండి మహాశివరాత్రి స్పెషల్ Mahashivratri వీడియో. మహాశివరాత్రి ఎందుకు చేసుకుంటారని. మీ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, పిల్లలకు కూడా చెప్పండి ఏంటి మనకి ఎందుకు శివరాత్రి చేసుకుంటారో, ఆ రోజు రాత్రంతా జాగారం ఎందుకు ఉండాలి, ఉపవాసం ఎందుకు ఉండాలి, ఈ రీజన్స్ అన్ని కూడా వాళ్ళకి లిస్ట్ అవుట్ చేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ అండ్ యూస్ఫుల్ కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for watching.